అందరికీ నమస్కారం. నేను మీ సనపల సురేష్ కుమార్. ఈరోజు ఎన్నో రోజుల నుంచి నన్ను ఆదరించి ఎన్నో వేల మంది నా ఛానల్ని ఫాలో చేసి వీడియోలు చూసి చాలామంది నన్ను ఎన్నాళ్ళుగానో ఆదరిస్తున్నారు. అందరికీ మరొకసారి ధన్యవాదాలు. అంతా ఒక ఎత్తు, ఈ వీడియో ఒక ఎత్తు. దయచేసి అందరికి కూడా ఇదే నా రిక్వెస్ట్, ఈ వీడియో పూర్తిగా అందరూ చూడాల్సిందిగా మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం, ఈరోజు సోషల్ మీడియా ఎంత ప్రభావితంగా ఉందంటే సోషల్ మీడియా ఏదైనా చేసేలా ఉంది. అంటే ఒక పూసలు అమ్ముకునే మోనాలిసాని హీరోయిన్లా మార్చేసింది. ఒక ఆడామగా కానీ అఘోరిని అనే ఒక పేరు పెట్టుకొని తెలుగు రాష్ట్రాలను హల్చల్ చేసింది. ఏమీ కాని వ్యక్తులు కానీ ఎంతోమంది పెద్ద పెద్దలని చెప్పుకునేటటువంటి వ్యక్తులు కానీ బయటకు తీసుకొచ్చింది. ఈరోజు ఈ సోషల్ మీడియా అనేది లేకపోతే నాలాంటి వారే కాదు, ఎంతోమంది సమస్యలు కానీ ఎన్నో విషయాలు కానీ ఇప్పటి వరకు బయటకు వచ్చేవి కాదు. కాకపోతే అన్నీ ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు. చెడు సోషల్ మీడియాలో వెళ్ళేంతగా మంచి వెళ్ళట్లేదు. ఒక వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడు అని మాట్లాడి ఆలోచించి విడిచిపెట్టేస్తున్నారు. దయచేసి అందరూ దానిలో నిజానిజాలు ఎంత నిజంగా నిజమే అయితే కనీసం ఒక షేర్ చేద్దాం, లేకపోతే ఒక లైక్ చేద్దాం, ఇంకో కొన్ని గ్రూప్స్లో ఫార్వర్డ్ చేద్దాం. ఆ ధైర్యమైనా చేయాలి, ముఖ్యంగా యూత్. ఎందుకంటే భవిష్యత్తులో నాశనం చేసుకుని ఎంతోమంది రాజకీయాలని, వ్యాపారాలని, బెట్టింగ్ యాప్స్ అని, లేకపోతే మరొకటని మరొకటని ఆ వీటిల్లో ఆ యూత్ ఏంటంటే ఎంతోమంది ఈ రోజుల్లో చెడిపోతున్నారు. ఏ అయితే ఇప్పుడు ఒక నా అన్వేషణ అన్వేష్ కానివ్వండి, మరొకరు మరొకరు కానివ్వండి, ఈరోజు పహల్గామ్ దాడి కానివ్వండి, సోషల్ మీడియాలో ఒక అఘోరికి వచ్చినటువంటి ఫాలోయింగ్ రాలేదు. పహల్గామ్ దాడిలో ఆ మోడీ రేపు ఏం చేస్తారు, లేకపోతే మరొకటి లేకపోతే మరొకటి అనే ఉత్కంఠతో ప్రజలు చూస్తున్నప్పుడు చాలామంది అయితే వాటిని అంటే స్ప్రెడ్ చేయాల్సిన స్ప్రెడ్ చేయట్లేదు, స్ప్రెడ్ చేయని స్ప్రెడ్ చేస్తున్నారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ వీడియో సారాంశం ఏంటంటే, ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసింది ఒక్కటే. నేను గత కొంతకాలంగా ఇసుక మీద ఆమదాలవలస నియోజకవర్గంలో చేస్తున్నటువంటి పోరాటం మీకు తెలుసు. దానికి ప్రతిఫలంగా నా మీద దాడులు మీకు తెలుసు. కానీ ఎన్ని దాడులు చేసినా, ఎంత బెదిరించినా, నా రక్త సంబంధీకులని పిలిచి చంపేస్తాననేసి వ్యక్తులు చెప్పినా, వాటిని నేను మీడియా ముఖంగా చెప్పినా, ఒక కలెక్టర్ గారికి, ఒక ఎస్పీ గారికి గ్రీవెన్స్లు ఇచ్చినా, న్యాయం జరగకపోయినా పోరాటం మాత్రం ఆపట్లేదు. ముఖ్యంగా ఈ రోజు నుంచి సోషల్ మీడియాలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిన్న ఏదైతే శ్రీకాకుళం చంద్రబాబు నాయుడు గారు వచ్చారో వెళ్ళి కలుద్దాం అనిపించింది. ఇంతకు ముందు కూడా ఇచ్చాపురం చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా కలుద్దాం అనిపించింది. వెళ్ళే దారిలో పోలీసులు ఆపేశారు. ఎందుకంటే నేనేదో వెళ్ళి మీటింగ్ని చెడగొడతానని, ఇంకోటి మీటింగ్ని చెడగొట్టే ఉద్దేశం కాదు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి నా అభిమాన నాయకుడు, నేను నచ్చిన తెలుగుదేశం పార్టీ. ఈ రోజు కూడా నేను ఇండిపెండెంట్గా పోటీ చేసి ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం అభిమానిగా, ఒక తెలుగుదేశం కార్యకర్తగా, నాకు గొడవలు జరిగే సమయంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వాన్ని తీసుకున్న వ్యక్తిగా, ఈ రోజు కాదు, నాది 1992 date of birth. నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి ఏదే ఈ ఎన్నికల్లో తప్ప తెలుగుదేశానికి ఓటేసిన ఒక వ్యక్తిగా ఈ ఎన్నికల్లో కూడా ఒక పార్లమెంట్ సభ్యునికి నేను కానియచ్చు, నా భార్య కానియచ్చు, నా సంబంధించిన వ్యక్తులు కానియచ్చు, అదే సైకిల్కి ఒక ఓటేసిన వ్యక్తిగా, ఇంత బహిర్గతంగా ఓటును బహిర్గతం చేయకూడనప్పటికి కూడా చెప్పిన వ్యక్తిగా నాకు ఇష్టం అంతే. ఈ రోజు ఆమదాలవలస నియోజకవర్గంలో ఎంత జరుగుతున్నప్పటికి కూడా, ఆమదాలవలస నియోజకవర్గంలో ఎంత జరుగుతున్నప్పటికి కూడా ఎవ్వరు ఒక్కరు కూడా పట్టించుకోని పరిస్థితి, ఏ ఒక్కరు కూడా స్పందించని పరిస్థితి. ఎవరో రాజకీయ లబ్ధితోనో లేకపోతే ఇంకొక దానితోనో చేసే వ్యక్తులు ఉండొచ్చు, కానీ నష్టపోయినా లేదు ఒక వ్యక్తిని నమ్మి తిరిగిన తరువాత ఆయన ఏదైతే ఆయన నిజస్వరూపం అయినటువంటి చేస్తున్నటువంటి ఇవి కానియచ్చు, ఇచ్చిన మాట మీద నిలబడని తనం కానియచ్చు, ఆయనకి తెలిసిన విషయంలో ఒక ప్రభుత్వ ఆస్తుల కబ్జాల విషయంలో కూడా ఆయన ఎప్పుడైతే యూటర్న్ తీసుకునే విషయంలో విభేదించడం జరిగింది. తరువాత నేను ఏదైతే తెలుగుదేశం పార్టీలో టీఎన్ఎస్ఎఫ్గా జిల్లా జనరల్ సెక్రటరీగా పనిచేయడం జరిగింది, వైసీపీని దుమ్మెత్తిపోయడం జరిగింది. ఒక ఎన్టీఆర్ యూనివర్సిటీ కావచ్చు, ఒక ఎన్టీఆర్ విగ్రహం తొలగించడం కావచ్చు, ఆ దాడులు కావచ్చు, ఎన్నో హత్య కేసులు కావచ్చు, మరొకటి దాంట్లో ధర్నాలు, ఈ ఆమదాల శ్రీకాకుళం రోడ్డు కోసం కానియచ్చు, ఎన్నో ధర్నాలు చేసిన వ్యక్తిగా అవతలి ప్రత్యర్థుల దగ్గరికి వెళ్ళలేక ఇండిపెండెంట్గా పోటీ చేశాం. ఇండిపెండెంట్గా పోటీ చేసిన వ్యక్తులు ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో చాలా మంది ఉన్నారు. మొత్తం 13 మంది అభ్యర్థులు చేస్తే వైకాపా టీడీపీ ఇద్దరు పోతే మిగతా 11 మంది వివిధ పార్టీలు, జాతీయ పార్టీలు, నార్మల్ పార్టీలు, ఇండిపెండెంట్లు అందరూ ఉన్నప్పటికీ ఈ నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతి కానియచ్చు, ఈ నియోజకవర్గంలో జరుగుతున్న ఎన్నో దందాలు కానియచ్చు, ఇసుక, మద్యం, మైనింగ్ పూర్తిగా దానియచ్చు, దాన్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తున్న సంగతి మీకు తెలిసిందే. ఈరోజు చూస్తే ఈ వీడియో ద్వారా నేటి నుంచి, ఈరోజు తారీఖు 27 ఏప్రిల్ 2025, నేటి నుంచి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వీడియో చేరి ఏదైతే ముఖ్యమంత్రి గారు కానియచ్చు, సంబంధిత అధికారులు కానియచ్చు, స్పందించే వరకు సోషల్ మీడియా యుద్ధం చేద్దాము. ఏదైతే బెట్టింగ్ యాప్స్లో నా అన్వేష్, నా అన్వేషణ అన్వేష్ ఏదైతే బెట్టింగ్ యాప్స్ మీద యుద్ధం చేసినట్టు ఈ అవినీతి రాజకీయం పైన, ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో జరుగుతున్న దోపిడీ పైన, మద్యం మాఫియా పైన, ఇసుక మాఫియా పైన, ప్రశ్నించే వ్యక్తుల పైన దాడుల పైన, స్పందించని అధికారుల పైన, ఎన్నో విషయాల్లో మాట్లాడని, ఎన్నో ఫిర్యాదులు చేసినా పట్టించుకోని జిల్లా యంత్రాంగం పైన, మినీ కనీసం కలెక్టర్ గారికి ఇప్పటికి సుమారు ఒక 20-30 పిటిషన్ ఎక్కువ ఇచ్చాం. ఎస్పీ గారికి ప్రతి వారం కలుస్తున్నాం. డిఎస్పీలు ఉండొచ్చు, అడిషనల్ ఎస్పీలు ఉండొచ్చు, ఎస్పీ గారు ఉండొచ్చు, ఎవరు ఉన్నప్పటికీ కూడా గ్రీవెన్స్ లో ప్రజలను ఏదైతే కలుస్తున్నారో, ఏదైతే ప్రభుత్వం పెట్టినట్టు స్పందన అని కలవడమే తప్ప పెట్టే ఫిర్యాదుకి రిప్లై లేదు. దాడి చేసిన వారిపై సార్ కేసులు కట్టలేదు, నలుగురు పేర్లు ఆ రోజు నాకు తెలియదు. ఏదైతే ఇసుక ఏదైతే 9వ నెల సెప్టెంబర్ 29, 2024 సంవత్సరం నా మీద జరిగిన దాడి కావచ్చు, కాకన్యం ఇసుక ర్యాంపు బూర్జి మండలం దగ్గర. అలాగే అక్టోబర్ 16వ తారీఖున శ్రీకాకుళం రిమ్స్ కోడ్ల వద్ద నా కారును ధ్వంసం చేసి సుమారు 20 మంది వ్యక్తులు ఉంటే ఒక 10 మంది, 10-15 మంది వ్యక్తులు దాడి చేసిన సంఘటనలు కావచ్చు. ఆ తర్వాత కారును సీజ్ చేసి కారులో సామాన్లు దొంగతనం మీద కావచ్చు, ఎన్నో స్పందనలు ఇచ్చినప్పటికీ ఒక్కదాని మీద కూడా లేదు. ఇప్పటికి కూడా బూర్జి ఎస్ఐ గారికి కావచ్చు, ఆమదాల సిఐ గారికి కావచ్చు, శ్రీకాకుళం ఎస్పీ గారికి కావచ్చు, నా కంట్లో ఏదైనా తప్పు చేసిన, ప్రభుత్వ ఆస్తిని ఎవరైనా లాక్కున్నా, లేదు భూగర్భ జలాలను తరలించినా, లేదు చెరువుల్లో మట్టిని తరలించిన అటువంటి ఏ ఫిర్యాదు వచ్చినా సరే సంబంధిత డిపార్ట్మెంట్లకి ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. కానీ ఎవరూ పట్టించుకోవటం లేదు. ఎందుకు? దీని వెనక మాఫియా నియోజకవర్గ నాయకుని కనుసన్నల్లో జరుగుతుందనా? నేటి నుంచి కూడా ఈరోజు ఏదైతే 27 ఏప్రిల్ 2025 సంవత్సరం ఆదివారం సుమారు 5 గంటల 40 నిమిషాల్లో ఈ వీడియో తీస్తున్నాం. నేటి నుంచి ప్రతిరోజు కూడా ఒక చిన్న వీడియో. దయచేసి సీఎం సార్ స్పందించండి. వీడియో సారాంశం అండి. సీఎం గారు స్పందించండి. మా ఆమదాలవలస నియోజకవర్గంలో గనులు తవ్వేస్తున్నారు, మద్యం దందా, ఇసుక దందా, భూ కబ్జాలు, దాడుల పర్వం కొనసాగుతుంది. ఇది కొనసాగితే ఆమదాలవలస నియోజకవర్గమే కాదు, ఈ ప్రభావం శ్రీకాకుళం జిల్లా పైన, ఆంధ్రప్రదేశ్ రాజకీయం పైన పడుతుంది. మీరు త్వరగా మేలుకోవాలి. ఈ విషయం మీ అందరి దగ్గరికి చేరాలి. మీరు స్పందించి వీటిపై చర్యలు తీసుకోవాలి. కోటాను కోట్లు ప్రభుత్వ సొమ్ము, కోటాను కోట్లు ప్రజల సొమ్ము, కోటాను కోట్లు అమాయకుల సొమ్ము దోచుకుంటుంటే ఈ దోచుకోవడానికైనా ఈ రాజకీయం అనే దాని మీద ఈ యుద్ధం ప్రకటించడం జరిగింది. సోషల్ మీడియా వేదికగా శాంతియుత నిరసన. దీనికి దయచేసి పోలీసు వారు, ప్రజలు అందరూ సహకరించాలి. ఈ వీడియో చూసిన ప్రతి వ్యక్తులు కూడా, ఈ రోజే కాదు నేటి నుంచి వచ్చిన ప్రతి ఒక్క వీడియో కూడా దయచేసి వచ్చిన వీడియోని షేర్ చేసి మీ మీ సామాజిక మాధ్యమాల్లో నాకు మద్దతు తెలపగలరు. మీ మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపగలరు. YouTube channel Suresh Sanapala, Facebook Suresh Sanapala, Twitter Suresh Sanapala, Instagram Suresh Sanapala. ఈ ఛానళ్ళన్నీ నుంచి కూడా ఈ వార్తను ఎవ్రీడే ప్రతిరోజు నేటి నుంచి 27 ఏప్రిల్ 2025 నుంచి ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో అవినీతి పర్వం ఆగే వరకు, ఈ దాడుల పర్వం ఆగే వరకు, ఈ అవినీతి దందాను కోటాను కోట్ల దోపిడీ ఆగే వరకు నా ఈ పోరాటం ఆగదు. నా మీద దాడులు చేశారు, నన్ను చంపడానికి చూశారు, ఇప్పుడు కూడా నాకు ప్రాణ ముప్పు ఉంది. అయినప్పటికీ తెగించి నా భార్య పిల్లల్ని పక్కన పెట్టి దీని మీద యుద్ధం చేయడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే నేను ఒక సాధారణ వ్యక్తిని, కోటాను కోట్లు డబ్బు లేని ఒక వ్యక్తిని, ఒక సామాన్య యువకుడిని, 33 ఏళ్ల ఒక సామాన్య యువకుడిని, 32 ఏళ్లకే ఇండిపెండెంట్గా ఆమదాలవలస నియోజకవర్గం నుంచి పోటీ చేసిన ఒక ధైర్యమైన వ్యక్తిని ప్రశ్నించే గొంతుకుని నులిమేయాలని దాడి చేసినప్పటికీ కూడా నా కుటుంబీకులకు నచ్చజెప్పి నా ఒప్పించి ఈ రోజు నుంచి యుద్ధం చేయడం మొదలు పెట్టాం. ప్రతిరోజు సీఎం గారు మా నియోజకవర్గ పరిస్థితి బాగాలేదు, దయచేసి మిమ్మల్ని కల్పించండి, ఆధారాలతో వీళ్ళు చేసిన దందాలు, వీళ్ళు చేసిన అక్రమాలను నిరూపిస్తాను, నిరూపించకపోతే నా మీద ప్రభుత్వపరమైన చర్యలు తీసుకోండి. ఇదే వీడియో సారాంశం. ప్రతిరోజు ఇదే వస్తుంది. దయచేసి అందరూ నా మిత్రులు సోషల్ మీడియాలో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో, ట్విట్టర్లో, ఇన్స్టాలో, ఎందులో ప్రతి ఒక్క దాంట్లో కూడా వచ్చిన వార్తను షేర్ చేసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆమదాలవలస నియోజకవర్గ యువత, ప్రజలు అందరూ కూడా పార్టీలకు అతీతంగా, నేను ఏ పార్టీకి విరోధిని కాదు, ఏ పార్టీకి ఇష్టమైన వ్యక్తిని కాదు, ఏ వ్యక్తిని కించపరచడానికి కాదు. ఇక్కడ జరుగుతున్నది వాస్తవం కనుక ఏ ఒక్కరైనా ఇది వాస్తవం కాదు అంటే ఇటు మైనింగ్, గ్రావెల్ అక్రమ రవాణా కావచ్చు, ఇసుక అక్రమ రవాణా కావచ్చు, ఆ మద్యంలో ఏదైతే ఉందో బెల్ట్ షాపుల నిర్వహణకు పర్సంటేజ్ తీసుకొని కావచ్చు, ఎంతో మంది వ్యాపారాలు లాక్కొని వాళ్ళు నడుపుకోవడం కావచ్చు, ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ వర్కుల్లో కూడా కమిషన్లు తీసుకొని ఆ లోపాయికారిగా ఏదైతే అక్రమంగా ప్రభుత్వం నిర్దేశించిన కొలతలతో కాకుండా చేస్తున్న కాంట్రాక్ట్ వర్కుల్లో కావచ్చు, వీటన్నిటి మీద ఒక కమిషన్ ప్రభుత్వం ఏర్పాటు చేసి చర్యలు తీసుకునేదాకా, ఎందుకంటే కలెక్టర్ ఆఫీసులు తిరిగాం, రేపు కూడా వెళ్తాను, 28వ తారీఖు కలెక్టర్ గ్రీవెన్స్ కూడా వెళ్తాను. డ్రోన్లు ఎగరేసి ఇసుక రీచ్ల్లో ఉన్న వీడియోస్ కానీ, ఫుటేజెస్ కానీ, వెళ్తున్న లారీలు కానీ, సమయపాలన లేకపోవటం కానీ, పూర్తిగా రోడ్లు విధ్వంసం చేసేసినప్పటికి కూడా ఇచ్చిన ఫిర్యాదులు పట్టించుకొని అధికారులపై చర్యలు తీసుకునేదాకా ఈ నియోజకవర్గంలో చేస్తున్నటువంటి ఎమ్మెల్యే చేస్తున్నటువంటి చేష్టలు ప్రజలకు తెలియాలి. ప్రభుత్వం దిగి వచ్చేదాకా ఈ యుద్ధం కొనసాగుతుంది. దయచేసి మీ అందరు కూడా మద్దతు తెలియజేయాలని కోరుకుంటున్నాను. నేటి నుంచి ప్రతి ఒక్కటి రోజు ఏదో ఒక సమయంలో ఒక వీడియో వస్తుంది. దయచేసి అందరూ షేర్ చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, ఏదైతే ప్రభుత్వంలో ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటుంటే, ఇక్కడ రాక్షస ప్రభుత్వం, దోపిడీ ప్రభుత్వం, దగా ప్రభుత్వం, దోచుకునే ప్రభుత్వం నడుస్తుంది. కనుక ఈ విషయాలు ముఖ్యమంత్రి గారి దృష్టి వరకు వెళ్ళి ఏదైతే శాంతియుత నిరసనగా చేపట్టినటువంటి ఈ సోషల్ మీడియా వార్లో మీ వంతు సైనికులుగా నాకు మరొకసారి ఆదరిస్తారని అందరికీ తెలియజేసుకుంటూ, అందరూ ఈ వీడియోని షేర్ చేసి, వచ్చే ప్రతి వీడియోని కూడా షేర్ చేసి మీ అందరూ కూడా నాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.